ప్రజా జీవితంలో కొన్ని ప్రోగ్రామ్స్తోనే ఇంత సంతోషం వస్తుంది.
ఏబిఎన్ షేర్.
ఇవాళ అట్లాంటి ఒక రోజు మన విద్యా మంత్రి లోకేష్ గారు ఆలోచించిన ఈ షైనింగ్ స్టార్ ప్రోగ్రామ్ ఇప్పుడే ముగించాము. ఈ జిల్లాకి చెందిన అన్ని మండలాల్లో అన్ని వర్గాలకి చెందిన టాపర్స్ ఇవాళ ఇక్కడ ఆహ్వానించి tenth grade, intermediate second grade పూర్తి చేసిన వాళ్ళకి ఇవాళ వాళ్ళ కలలేంటి, వాళ్ళు ఎవరి మీద ఒక గ్రాటిట్యూడ్తో ఉన్నారు, వాళ్ళ గురించి రాయమని కూడా అడగడం జరిగింది. వాళ్ళందరూ స్టార్ పేపర్ మీద రాసి గోడ మీద అతికిస్తే మంత్రి గారు, నేను, ఎమ్మెల్యే గారు అందరం కలిసి చదివాం. చాలా ఆనందంగా ఉంది. అన్ని రకాల పిల్లలు ఉన్నారు. ఎంపీసీ ట్రాక్లో, బైపీసీ ట్రాక్లో, ఎంఈసీ సిఈసి ట్రాక్లో, ఎంబైపీసీ అండ్ దాంట్లో కొందరు పిల్లలు కూడా ఏంటంటే అందరు వెళ్ళే దారిలో నాకు వెళ్ళాలని లేదు, నా సొంత కాళ్ళ మీద నిలబడాలని ఉంది, తల్లిదండ్రులు లేకపోయినా అమ్మమ్మ నాన్నమ్మ చదివించి మేము ఈ స్థాయికి వచ్చాము. ఇట్లాంటి కథలు వింటుంటే చాలా మనసుకి చాలా దగ్గరగా అనిపిస్తుంది. సో ఈ కార్యక్రమం నేను వాళ్ళతో మాట్లాడుతూ చెప్పింది ఏంటి అంటే, మీరు మార్క్స్ ఒకటే కాదు, లేకపోతే ఐఐటి ఒకటే కాదు, డాక్టర్ ఒకటే కాదు, అయినప్పుడు మీరు ఎట్లా ఉండబోతున్నారు, సమాజానికి ఎట్లా సేవ చేయబోతున్నారు, మంచి పేరు ఎట్లా సంపాదిస్తారు, నాయకత్వ లక్షణాలు ఎట్లా తీసుకొస్తాయి, ఓటమితో మనం ఎట్లా దానికి అలవాటు చేసుకుని, ఎందుకంటే ఓటమి భయం ఉంటే మన జీవితంలో ఎక్కువ లక్ష్యాలు పెట్టుకుని ఇవన్నిటి మీద చాలాసేపు మాట్లాడే అవకాశం కూడా నాకు ఇచ్చారు. చాలా ఆనందంగా ఉంది. ఇందాక మంత్రి గారు చెప్తున్నట్టు సమాజంలో ప్రతి ఒక్కరికి ఎదిగే ఒక అవకాశం ఇవ్వాలనేదే ఈ కూటమి తెలుగుదేశం ప్రభుత్వం ఆలోచన. ప్రజల్ని బానిసల్లాగా పెట్టి వెనకబడి ఉంచాలి అనేది ఆలోచన ఎప్పుడూ లేదు. ఇది ఒక ఉదాహరణ దానికి. వీళ్ళకి కూడా ఒక స్ఫూర్తిదాయక ప్రోగ్రాం. వీళ్ళు మరిన్ని ఇంకా గొప్ప హైట్స్కి వెళ్ళాలని కోరుకుంటున్నాము. మీడియా మిత్రులను కూడా కోరేది ఏంటంటే ఇట్లాంటి మంచి కార్యక్రమాలను మీరు ఇంకా ప్రజల లోపలికి బాగా తీసుకెళ్లాలని కోరుకుంటున్నాము. Thank you. Right sir.
రాష్ట్రంలో పదవ తరగతి ఇంటర్మీడియట్ పరీక్షల్లో ప్రతిభ కనపరిచినటువంటి విద్యార్థులకు ఈరోజు షైనింగ్ స్టార్స్ అనేటువంటి పేరుతోటి ప్రతి జిల్లాలో కూడా వారికి ఈ రోజున నగదు బహుమతులు, అదేవిధంగా మెడల్లు, సర్టిఫికేట్ ఇచ్చి ప్రోత్సహించడం జరిగింది. ప్రతి మండలంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ అదేవిధంగా ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి పిల్లల్ని గుర్తించి ప్రోత్సహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేసినటువంటి, ఆలోచించి వీరిని ప్రోత్సహించాలని సంకల్పించినటువంటి మా మానవ వనరుల శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ విధంగా మిగిలినటువంటి విద్యార్థుల్లో ఒక స్ఫూర్తిని కలిగించి భవిష్యత్తులో మేము కూడా ఇలాంటి ప్రైజెస్ తేవాలని ఒకటి విద్యార్థుల్లో కాంపిటేటివ్ స్పిరిట్ కల్పించడం, ఎక్కువ మంది కూడా ఒక ఉన్నత స్థాయిలో నిలబడేందుకు ఇది దోహదపడుతుంది. ఇంతేకాకుండా ఆ విద్యార్థుల్లో ఉన్నటువంటి వారి యొక్క ఆలోచనలు, అదేవిధంగా వారి ప్రోత్సహించినటువంటి వ్యక్తులు, వారి అంబిషన్స్ అన్నింటినీ కూడా రిఫ్లెక్ట్ చేస్తూ వాళ్ళ మనోభావాలను గౌరవిస్తే కార్యక్రమం తీసుకున్నారు.
అంత అంత కాదు కొద్దిగా.
ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా వీళ్ళని ఎంకరేజ్ చేయాలనే సంకల్పంతో ఉన్నారు. ఇప్పుడు తల్లికి వందనం ఈ వారం రోజుల్లోనే ఇవ్వబోతా ఉన్నాం. ఏదైతే ఎన్నికల ముందు చెప్పినట్టుగా ఆ కార్యక్రమాన్ని మేము పూర్తి చేయబోతా ఉన్నాం. అదే గత ప్రభుత్వంలో ఇద్దరికని చెప్పి ఒకళ్ళకి పదమూడు ఇచ్చినట్టు కాకుండా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామో అదే విధంగా రేపు అమలు పరుస్తా ఉన్నాం. అంతేకాకుండా ఫీజు రియంబర్స్మెంట్ గతంలో బకాయిలు పెట్టి విద్యార్థుల పరీక్షలో పోకుండా చేస్తే పోయిన సంవత్సరం విద్యా సంవత్సరం ఫీజులు చెల్లించి విద్యార్థులందరూ పరీక్షకు హాజరయ్యే విధంగా మేము చర్యలు తీసుకోవడం కూడా జరిగింది. విద్య పట్ల విద్యార్థులు ప్రోత్సహిస్తూ మేము ఉద్యోగాలు కల్పించే లక్ష్యంగా ముందుకెళ్తున్నాం. ఈ విశాఖ నగరంలోనే అనేక పరిశ్రమలు తీసుకొస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఇక్కడ ఒక ఆర్థిక రాజధానిగా తీసుకొస్తూ, అంటే దీన్ని కొంతమంది వక్రీకరిస్తున్నారు, అంటే ఆర్థిక కేంద్రంగా విశాఖపట్నాన్ని అభివృద్ధి పరుస్తా ఉన్నాం. విద్యార్థులకి మంచి ఉద్యోగాలు కల్పించాలని, భావి భారత సమాజానికి మన తెలుగు విద్యార్థులు ఎంతో ఉపయుక్తం కావాలనేటువంటి లక్ష్యంతో ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు అందులో ముందుకెళ్తున్నాం అనే విషయాన్ని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
సార్, టీచర్ల ఇష్యూ అవుతుంది, దానికి సంబంధించి
టీచర్ల కోసం ఎప్పుడూ లేని విధంగా ట్రాన్స్ఫర్ కోసం చట్టం తీసుకురావడం జరిగింది. ప్రతి శుక్రవారం కూడా టీచర్ల యూనియన్స్ తోటి సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు.
అన్న అన్న సామాన్ వెనక్కి.
ఓకేనా?
ఇది వీరు కొంతమంది మాన్యువల్ ట్రాన్స్ఫర్స్ కావాలని చెప్పి ఎస్సీటీలు అడుగుతున్నారు. వెబ్ అనేది కూడా కొంతమంది ఉన్నారు. దాని మీద సమస్య ఉండదండి. మా విద్యాశాఖ మీద చొరవ తీసుకొని పరిష్కరిస్తారు.
Thank you.